నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీ పరిధిలోని శ్రీ సత్యానంద ఆశ్రమంలో భగవాన్ శ్రీ సత్యానంద మహర్షుల అధిష్టాన మందిర ప్రారంభోత్సవం మే 2, 3, 4 తేదీల్లో పంచాహ్నిక వైదిక సత్పురుష సమాగమం ప్రత్యేక హోమాలు జరుగుతాయని ఆశ్రమ పీఠాధిపతి శ్రీ శ్రీహరి తీర్థస్వాములు తెలిపారు. మే 1, 2, 3, 4 తేదీల్లో అధిష్టాన మందిర ప్రారంభోత్సవం జరుగుతుందని ప్రతి ఒక్కరూ విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా ఆశ్రమ నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతదేశంలోని హరిద్వార్, ఋషికేశ్, గుజరాత్, కాశీ, యాదగిరి, శివగిరి తదితర ప్రాంతాల నుంచి 150 మందికి పైగా పీఠాధిపతులు, ఆశ్రమాధిపతులు రానున్నారని తెలిపారు.
నమో భగవతే శ్రీ సత్యానందాయ. భగవాన్ శ్రీ సత్యానంద మహర్షుల వారు 1912లో జన్మించారు. వారు ఇక్కడే ఈ ఆశ్రమంలోని సత్యానంద ఆశ్రమంలో 12 సంవత్సరాలు తపస్సు చేసి రమణ మహర్షుల వారిని దర్శించి ఆత్మసిద్ధిని పొంది మరి ఇక్కడే ఈ స్థలంలోనే వారు తమ భౌతిక కాయాన్ని విడిచారు.
మళ్ళీ చేస్తారు.
ఈ మధ్యలో వారి జీవితాంతము భగవద్గీత ప్రచారం చేశారు. 1944 నుంచి 1996 అక్టోబర్ 16వ తేదీ వరకు వారు అఖండ ప్రచారం చేసి బీహార్, బెంగాల్, మహారాష్ట్ర, ఒడిస్సా, ఆంధ్ర ఇన్ని రాష్ట్రాల్లో భారతదేశం అంతటా కూడా వారు గీతా ప్రచారం చేసి మానవుల్ని నైతిక విలువలు కాపాడేటట్టుగా, వారి జీవితాలు బాగుపడేటట్టుగా వారిని తీర్చిదిద్దారు. వేలాది మంది శిష్యులైనారు. ఈ ఆశ్రమంలో వారి సమాధి ఉన్నది. ఆ సమాధికి ఒక మంచి మందిరం కట్టాలని సంకల్పించి మరి ఒక 10 సంవత్సరాల అత్యధికమైనటువంటి శ్రమతో కూడినటువంటి ఈ మందిరము నిర్మింపబడింది. ఆ తర్వాత దాని ప్రారంభోత్సవానికి ఆదిశంకరాచార్యుల వారి జీవిత చరిత్ర, ఆదిశంకరాచార్యుల వారి జయంతి రోజు మందిరాన్ని ప్రారంభోత్సవం చేయాలని సంకల్పించాము. హరిద్వార్, ఋషికేశ్, ఇంకా హిమాలయాల నుంచి మహాత్ములు ఈ సందర్భంగా శ్రీ సత్యానందాశ్రమానికి విచ్చేస్తున్నారు. వారి ప్రవచనాలు కూడా 2, 3, 4 తేదీల్లో అత్యంత వైభవంగా జరుగుతాయి. 2వ తేదీ మే 2వ తేదీ మరి ఈ మందిరాన్ని ప్రారంభోత్సవం చేస్తారు. కాబట్టి భక్తజనాలు, నెల్లూరు గ్రామ ప్రజలు, నెల్లూరు పట్టణ ప్రజలు అందరూ కూడా, జిల్లా ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి మరి తరించవలసిందిగా కోరుతున్నాము. ఈ సందర్భంగా ఇక్కడ సాధు సమ్మేళనం జరుగుతున్నది. ఎంతోమంది సాధువులు, ఒక 100 మంది, 150 మంది దాకా మన ఆంధ్రదేశమే కాక ఆంధ్రేతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది పీఠాధిపతులు, మఠాధిపతులు విచ్చేస్తున్నారు. వారి యొక్క దివ్య సందేశాన్ని విని ఆనందించవలసిందిగా కోరుతున్నాము. హరి ఓం తత్సత్.
ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి ముఖ్య ఉద్దేశం, కార్యక్రమం సరళంతా కూడా ఇప్పటిదాకా మీకు పెద్దవారు స్వాములు చెప్పున్నారు. 1934లో ఈ ఆశ్రమం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా ఈ ఆశ్రమ పీఠాధిపతి అయినటువంటి భగవాన్ శ్రీ సత్యానంద మహర్షి వారి యొక్క అధిష్టాన మందిరం చాలా శిథిలావస్థలో ఉండింది. దాన్ని ఇప్పుడు పునర్నిర్మాణం చేసి ఎంతో మంది సాధు మహాత్ముల చేత ఈ ప్రాంతానికి వాళ్ళని తీసుకొచ్చి ఈ యొక్క ఈ పుణ్యభూమిని ఇంకా తపోభూమిని కూడా ఇంకా అభివృద్ధి పరంగా వెళ్ళిపోయేదానికి వాళ్ళ యొక్క అనుగ్రహ సంభాషణ, వారి యొక్క పాదాలు మా యొక్క ప్రాంతంలో మోపాలని మా శ్రీహరి తీర్థ స్వాముల వారు దృఢ సంకల్పంతో సుమారు ఒక 200 మంది సాధు పురుషులందరినీ కూడా తపో సంపన్నులు ఇక్కడికి వారిని ఆహ్వానించారు. వారందరూ కూడా 30 తేదీ నుంచి 1వ తేదీ, 2వ తేదీ లోపల ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారు చాలా గొప్ప అనుగ్రహ సంభాషణ భక్తులకి వినిపిస్తారు. కాబట్టి యావన్ మంది భక్తులందరూ కూడా చుట్టుప్రక్కల ఉండేటువంటి భక్తులందరూ కూడా ఈ ఆశ్రమానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వారి మాటలు విని వారిని స్పృశించి వారికి నమస్కరించి ధన్యులు కాగలని కోరుకుంటున్నా. మీ ద్వారా ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా వీళ్ళంతా కూడా ప్రచారంలో.
Hi Nellore, please subscribe to N3 TV.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.